హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? పార్ట్6 కావాలని అడుగుతున్నారు. మోసపోయిన ముసలమ్మ, ముసలమ్మ కొడుకు, మనవరాలు పెళ్లి విషయంలో దాని గురించి మోసం చేసిన రిటైర్డ్ ఎంప్లాయ్, పని పాట లేకుండా గాలికి తిరిగే అబ్బాయి స్టోరీ ఇది. ఇది కథ మాత్రమే. ఇది మళ్ళా మీరు ఇది కథను మళ్ళీ ఎవరిదో అనుకోవద్దు. కథ ఇప్పుడు సమాజంలో ఇలా జరుగుతున్నాయి కాబట్టి చెప్తున్నా. ఇక ఈ రిటైర్డ్ ఎంప్లాయీ ముసలాయన వాళ్ళ ఇంటికాడ ఆ పప్పన్నాల కార్యక్రమాలు అయిపోయినాయి. ఇప్పుడు అమ్మాయిల ఇంటికాడ చేయాలి. అయితే ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే, ముందు అమ్మాయి వాళ్ళని రంగంలో దించడానికి, ముసలమ్మ కొడుకుని రంగంలో దించడానికి ముసలమ్మ కొడుకు ఎలా చెప్తే అలా మీ ఇష్టమే, కట్న కానుకలైనా మీరు ఎలా చెప్తే అలాగే, మీరు ఎలా చెప్తే అలాగే అని చిన్నంగా రంగంలోకి దించారు. నిశ్చితార్థం కూడా వాళ్ళే చేసుకుందామని చెప్పి అక్కడ దాకా నిశ్చితార్థాన్ని ముందు రోజు మెలికిపెట్టి మీ తరఫు వచ్చే వాళ్ళ భోజనాలకి అని మెలికి పెట్టారు. మేము ఇయ్యలేము అని అంటే ఈ ముసలమ్మ కొడుకు సగం డబ్బులు ఇచ్చాడు. పెళ్లి వీడియో ఫోటోలు తీపించండి, వీడియోలు వద్దంటే వాళ్ళు వీడియోగ్రాఫర్ డబ్బులు వాళ్ళే పెట్టుకుని తీపిచ్చారు. ఎందుకంటే వీళ్ళని ఇరికించాలి కాబట్టి. ఆ తర్వాత అంతా అయిపోయింది. ఇంకా ఆ ఎపిసోడ్ అంతా మీరు చూశారు కదా. నేను క్లియర్గా అర్థమవుతాడు చెప్తాను. ముసలమ్మ కొడుక్కి ఫోన్ చేశారు, రేపు మీకు బ్రోకర్ ఫోన్ చేసి మీ ఇంటికి వాళ్ళు పప్పన్నాలకు వస్తారు అని చేసి ఆ రిటైర్డ్ ఎంప్లాయీ అంటే పెళ్లి కొడుకు తండ్రి ముసలాయన, ఆయన మాట్లాడతాడు వినండి అని చెప్పి ఆ బ్రోకర్ గారు ఈ ముసలమ్మ కొడుక్కి ఫోన్ చేసి మీ ఇంటికి పప్పన్నానికి వస్తున్నారని చెప్పి వాళ్ళు అని ఫోన్ చేసి ఆయనకి ఇస్తాడు. అప్పుడు ఆ పెద్ద ఆయన ఏమంటాడంటే, ఇది పెళ్లి కొడుకు తండ్రి, బావగారు మేము రేపు వస్తున్నాము, మీ ఇంటికి పప్పన్నాలు తినాలి, ఇది సాంగ్యం అంటే ఈ ముసలమ్మ కొడుకు ఏమంటాడు, ఇట్టాడు ఇవన్నీ మాకు తెలియదు అంటే మా ఇంటికి మీరు వచ్చారు కాబట్టి మీ ఇంటికి మేము రావాల్సిందే, ఇది వచ్చి తీరాల్సిందే అని అంటాడు. సరే పెద్దవాళ్ళు మీకు తెలియదు ఏముందని చెప్పి అలాగే రాండి, పోయినసారి మేము పెళ్లి చూపులప్పుడు ఐదుగురినే కరోనా ఉంది కాబట్టి ఐదుగురినే రమ్మన్నాం కదా, ఈసారి మీరు ఎంతమంది వస్తారు అంతమంది రండి, నేను పక్కన ఒక పోర్షన్ ఇల్లు ఖాళీ ఉంటే అది కూడా తీసుకున్నాను, మేముండే ఇరుకిల్లు కాబట్టి మీరు ఒక 10 మందిని కాకపోతే 10 మందిని, 15 మందిని అయితే 10 మంది, 15 మందిని, 25 మందిని తీసుకొచ్చుకుంటే 25 మంది తీసుకొచ్చుకోండి, don't worry, no problem. తిండి కాడ పెట్టలేక కాదు, ఆ రోజు ఆ కరోనా టైం కాబట్టి ఆ టైంలో మేము ఐదుగురిని రమ్మని చెప్పడం జరిగింది అని చెప్పి చెప్పాం అని ముసలమ్మ కొడుకు చెప్తాడు. చెప్తే అతను ఏమంటాడంటే, అప్పుడే చూడండి అతని వ్యక్తిత్వం ఎలాంటిదో, 15 మంది 20 మంది 20 మందిని ఇప్పుడు తీసుకొచ్చుకొని మీరు ఇప్పుడే డబ్బులని ఖర్చు పెట్టుకుంటే బావగారు రేపు పెళ్ళైన తర్వాత చాలా ఖర్చులు ఉంటాయి మీకు, మీరు అలా ఖర్చు పెట్టకూడదు, పొదుపు ఏదైనా ఖర్చు పెట్టాల్సింటే మాకు పెట్టాలి కానీ లోకులందరికీ పెట్టకూడదు, మా తరఫున అంతమంది రారు, మేము వస్తే ఒక 9 మంది ఎంతమంది వస్తామని చెప్పడం జరిగింది.
ఆ ముసలమ్మ కొడుక్కి కాబోయే వియ్యంకుడు ముసలోడు, పెళ్లి కొడుకు తండ్రి, ఆ ముసలోడు చెప్తాడనమాట ఆ మాట. అప్పుడు ఈ ముసలమ్మ కొడుక్కి ఆలోచన వస్తుంది, ఈడేంద్రా ఇలా మాట్లాడుతున్నాడు, మన డబ్బులు మనం ఖర్చు పెట్టుకుని ఎంత ఇస్తామన్నా అంత ఇచ్చేసి అమ్మాయి పెళ్లి చేసి పంపిద్దాం అనుకుంటే రేపు రాబోయే రోజుల్లో మొత్తం ఇప్పుడే ఖర్చు పెట్టకాకుండా రేపు రాబోయే రోజుల్లో పెళ్ళైన తర్వాత చాలా ఉంటాయి అని మాట్లాడుతున్నాడు. ముందేమో పెద్ద ధనవంతులాగా మాట్లాడారు, మీరు ఎట్ట చేస్తే అట్ట అంటారు, ఏంద్రా అంత మెలికి పెడుతున్నాడు. అక్కడ నిశ్చితార్థానికి ముందు ఇవన్నీ నిశ్చితార్థానికి ముందు మా పెళ్లి కొడుకు పెళ్లి కూతురు తండ్రి ముసలమ్మ మనవరాలు ముసలమ్మ కొడుకు ఎలా చెప్తే అలా విన్నారు వాళ్ళు. అంటే బుట్టలోకి బోన్లోకి ఎల్లికలు రానిచ్చేదాకా. ఇంకా అక్కడ నిశ్చితార్థమైన కాంచి కొంచెం మాటల్లో మార్పులు మొదలవుతున్నాయి అంటారు ఫోన్లో మాట్లాడేటప్పుడు కానీ, అప్పుడు ఇప్పుడు మాటల్లో మార్పులు జరుగుతున్నాయి. సరే ఈ ముసలమ్మ కొడుకు ఏం చేశాడంటే, సరే మీరు ఎంతమంది వస్తారో అంతమంది రండి అని చెప్పి వాళ్ళకి మర్యాదకు భంగం కలగకుండా 2-3 టేబుల్ తెప్పించి కుర్చీలు తెప్పించి కింద కూర్చోలేదు. ఆ పెళ్లి కొడుకు అమ్మ ముసలాయన భార్య, ఆమెకు ఆయాసం ఉబ్బసం అన్ని రోగాలు ఉండేవి, సర్వరోగాలు ఉండేవి. వాళ్ళు కింద కూర్చోలేరు కాబట్టి కుర్చీలు తెప్పించి అన్ని ఏర్పాట్లు చేస్తాడు ముసలమ్మ కొడుకు మర్యాదపూర్వకంగా, వాళ్ళలా కాకుండా. ఎందుకంటే అక్కడ వీళ్ళ బంధువులకి భోజనం పెట్టడానికి అతను డబ్బులు అడిగాడుగా, అందుకని ఆ పరిస్థితి ఎందుకు, మీరు ఎంతమంది తెచ్చుకుంటే మీ తరఫున తెచ్చుకుంటే 25 మందికైనా రెడీ అంటే మీరు ఇప్పుడే డబ్బులన్నీ కాజేసుకోవద్దు, పెళ్ళైన తర్వాత చాలా ఖర్చులు ఉంటాయని అని ఆయన అంటాడు అనమాట పెళ్లి కొడుకు తండ్రి. మీకు అర్థమవుతుంటాయి అనుకుంటే క్యారెక్టర్లు. ఇంకా రెండో ఆ తర్వాత రోజు ఈ ముసలమ్మ కొడుకు వాళ్ళుండే ఇల్లు కాక పక్క పోర్షన్ ఖాళీ అయితే ఆ ఇల్లు కూడా తీసుకొని దాంట్లో ఇలా భోజనాలు ఏర్పాట్లన్నీ పెట్టారు. అయ్యే వాళ్ళు కారులో డూమ్ డామ్గా వేరే తెలిసిన వాళ్ళ కార్లు, ముసలాయన అల్లుడు డ్రైవర్ కాబట్టి వాళ్ళకి తెలిసిన వాళ్ళ కార్లు డీజిల్ కొట్టుకుని వచ్చారు. ఆ ముసలాయన భార్య తరఫు అతను ఎవరినో బంధువులు తీసుకొచ్చుకుంటాడు, ఆయన కొంచెం ధనవంతుడిని. ఇక్కడ విచిత్రం ఏంటంటే ఆయన ఎవరో వాళ్ళ తరఫున ఒక అతను వస్తాడు, అతను ధనవంతుడు, వీళ్ళకి ఎక్కడొక్కడ దూర బంధువు అంట బహుశా. వచ్చిన తర్వాత పొంతులు మటుకు గాంభీర్యంగా ముందుగానే చెబుతాడు, నిశ్చితార్థానికి ముందే మీరు ఏమన్నా మాట్లాడుకోవాలంటే మాట్లాడుకోండి, ముహూర్తం పెట్టిన తర్వాత ఇలాంటి మీరు కట్నకానుకల విషయాలు అవి మాట్లాడుకోకూడదు అని క్లియర్ కట్గా పంతులు ముందే చెబుతాడు. ఆ మాటకు ఒప్పుకోవచ్చు పంతుల్ని, అవసరం లేదు అవసరం లేదు అవసరం లేదు అని నేను చెప్తాడు అని నేను అంటాడు అతను. ఈ ముందు రోజు రాత్రి ఏం చెప్తాడంటే, రిటైర్డ్ ఎంప్లాయ్ పెళ్ళికొడుకు తండ్రి ఈ ముసలమ్మ కొడుకు ఫోన్ చేసినప్పుడు, మా బంధువుల్లో మాకు చిన్నతనం అయింది, మీరు 5 లక్షలు కట్నం ఇస్తున్నామని చెప్పండి అని చెప్తాడు. అది ఎట్ట చెప్తాం మేమని ముసలమ్మ కొడుకు అంటే, మీరు మాకు ఇవ్వద్దు ఏమొద్దు, వాళ్ళ ముందు మాకు చిన్నతనంగా ఉంటుంది కాబట్టి మా బంధువుల్లో, నేను ఎంప్లాయీని కాబట్టి మేము ధనవంతులు కదా, అందువల్ల మీరు ఆ మాత్రం ఇవ్వకపోతే ఎట్ట చేసుకుంటున్నారు అంటారు కదా, ఒక 5 లక్షలు కట్నం ఇస్తున్నామని డమ్మీగా చెప్పండి అని చెప్తే ఈ ముసలమ్మ కొడుకు ఆ బోకర్తో అంటాడు, ఇదేందయ్యా ఈ చిక్కు తీసుకొచ్చి పెట్టింటే, చెప్పండి లేండి ఏం కాదు, ఏం మీరు చెప్పినట్టు మీరు ఎట్ట చేస్తే అట్ట నేను ఉండా కదా అని అంటాడు.
అప్పటికి ఇతనికి భయం మొదలైద్ది, ఇదేంద్రా చిన్నగా ముగ్గులోకి దించుతున్నారని. సరే ఓకే అలాగే చెప్తాంలేండి అని అంటారు. రెండో రోజు వాళ్ళంతా వస్తారు. ఈ పంతులు నిశ్చితార్థానికి ముందే, అంటే ముహూర్తాలు నిశ్చితార్థం అయిపోయింది. ఇది విచిత్రమైన పెళ్ళి అనమాట. నిశ్చితార్థం అయిపోయిన తర్వాత ముహూర్తాలు పెట్టుకుని నిశ్చితార్థం కాదు, నిశ్చితార్థం అయిపోయిన తర్వాత ముహూర్తాలు అన్న ఎండాకాలం వడగళ్ళ వాన వచ్చినట్టు అనమాట. అంతా శాస్త్రానికి విరుద్ధంగానే జరుగుతుంది. అందున జాతకాలు కూడా ముందుగా చూడాల, ఆ పంతులు చూడాల, హడావిడిగా నిశ్చితార్థం చేశారు. ఎందుకంటే వాడు గాలోడు కదా, వాడి గురించి తెలుసుకుంటే మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతారు ఈ ముసలమ్మ ముసలమ్మ కొడుకని. జాతకాలు కూడా ముందుగా చూడరు, పేరు బలాలు ఇవన్నీ చూడకుండా ఆయనకేదో తప్పుడు ఇన్ఫర్మేషన్ ఇచ్చి డేట్ ఆఫ్ బర్త్ తప్పుగా ఇస్తారంట పంతులకి. ఆ తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత ఆయన ముందుగానే చెప్తాడు, ఏం అవసరం లేదు మేము ముందుగానే మాట్లాడేసుకున్నాలే కానీ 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 అంటాడు. ఏది అబ్బాయి తండ్రి ముసలాయన రిటైర్డ్ ఎంప్లాయ్. ఇక అక్కడ కూర్చున్న తర్వాత ఆ పేరు బలాలు చూసి ఆ జాతకాలు డేట్ ఆఫ్ బర్త్లు కరెక్ట్గా చెప్తే అవి కలవు, అసలు కలవు. అది దసరా ముహూర్తాలు. ఆ తర్వాత ఈ ముసలమ్మ అక్క, అక్క కొడుకు, కోడలు, అక్క, అల్లుడు, కూతురు, అలాగే ముసలమ్మ కోడలు వాళ్ళ అమ్మ నాన్న, అంటే ముసలమ్మ మనవరాలకి అవ్వాతాత, ముసలమ్మ పెళ్లి కూతురికి అవ్వాతాత, వీళ్ళందరినీ పిలుచుకుంటారు. ఈ ముసలమ్మ కూడా వస్తుంది. వచ్చిన తర్వాత ఈ ముహూర్తాలు పెట్టుకునేటప్పుడు పేరు బలాలు కలవు. అప్పుడు ముసలమ్మ అక్క కొడుకు ఏమంటాడంటే, ఈ దసరా ముహూర్తాలు కదా, ఈ దసరా ముహూర్తాలు ముహూర్తాలు పెట్టుకోవచ్చా, పెళ్ళిళ్ళు చేయొచ్చా అంటే కొంతమంది చేస్తారు, ఏం కాదని పంతులు చెప్తాడు. ఈ ముసలమ్మ కొడుకు ఎట్టా ఇంకా అయిపోయిన పెళ్ళే, ఎట్టా ఇంకా కుదిరిందే కదా, పెడితే పెట్టేయండి అంటాడు. సరే అప్పుడు వాళ్ళు అడ్డగించవచ్చు, గట్టిగా మాట్లాడచ్చు. ఈ ముసలమ్మ ముసలమ్మ కొడుకు వాళ్ళ అత్తమామ కూడా పక్కన ఉన్నారు, అంటే వాళ్ళ కోడలు వాళ్ళ అమ్మా నాన్న ఉండారు, సొంత మనవరాలే కదా, వాళ్ళు కూడా సైలెంట్గా మూగముద్దలా కూర్చొని తమాషా చూస్తుంటారు. అంటే ఇక ఎక్కడ కూడా వాళ్ళు మనకేం సంబంధం లేదు, పిలిచారు వచ్చారు అన్నట్టు కూర్చొని తమాషా చూస్తుంటారు. ముహూర్తాలప్పుడు పేరు బలాలు కలవు. ఆ తర్వాత వచ్చేసి డేటా బర్త్లు పుట్టిన సమయాలు చూస్తే ఆ పంతులు ఆశ్చర్యపోతారు, ఏందయ్యా మీరు ముందు నాకు ఈ డేట్ ఆఫ్ బర్త్ ఇవ్వలేదు అంటే, ఎటొకటి కానీ లెటొకటి కానీ అంటే ఆ రిటైర్డ్ ఎంప్లాయ్ అంటాడు. ఆ పంతులు ఇంకా ఆశ్చర్యపోయి, సరే ఏ బలం లేకపోయినా ముహూర్త బలం అన్న గట్టిగా ఉండాలి, ముహూర్తం కరెక్ట్గా సెట్ చేసి శనివారం రోజు ముహూర్తం పెడితే విడిపోయిన వాళ్ళు చాలామంది ఉండారు ఆయన ఆ బోకరు పంతులు మాట్లాడుకుంటాడు, శనివారం ముహూర్తం నాకు అసలు సెట్ కాదు, ఆదివారం పెళ్లి ముహూర్తం పెడదామని పెడతారు. అసలు ఈ ముసలమ్మ శనివారం రోజే ఆ పిల్ల తల్లిదండ్రులకు పెళ్ళి అయింది, అంటే పెళ్లి కూతురు తల్లిదండ్రులకు మ్యారేజ్ అయింది కూడా శనివారం రోజే. ముసలమ్మ కొడుక్కి కోడలకి వాళ్ళు లక్షణంగా కాపురం చేసుకుంటున్నారు, ఇప్పుడు ఏ గొడవలు లేకుండా హ్యాపీగానే ఉండారు. అప్పుడు ముసలమ్మ కొడుకు డౌట్ వస్తుంది, నాకు పెళ్ళయింది శనివారం అయితే మేము ఇప్పుడు 29 సంవత్సరాల నుంచి లక్షణంగా హ్యాపీగా కలిసి ఉన్నారు కదా, కలిసి ఉంటే ఇప్పుడు ఇతనేంది శనివారం పెళ్ళి అయితే ఇట్టయితే అట్టయితే అన్నారు, ఇదేదో తేడాగా ఉందే అని వాళ్ళు ఆదివారం ముహూర్తం పెడతారు. అద్దం రేత్రి మద్దలు తరుమండి చూద్దాము రారండి, పెద్దలు చేసే కంతిరి పెళ్ళి చూద్దాము రారండి అనే సినిమాల పాట దొంగ మొగుడు సినిమాలు. ఈ కంతిరి పెళ్లి చేస్తున్నారు అన్నమాట. ఇక్కడ పెళ్ళి ఆ ముసలోడు కంతిరి పెళ్లి చేస్తున్నాడు, కొడుకు పనికిమాలోడు కదా, వాడి గురించి తెలుసుకుంటే ఇవి తప్పించుకొని పోతారని చెప్పి కంతిరి పెళ్ళి అనమాట. అంతా ఆ బోకర్ని అడ్డం పెట్టుకొని కథ నడుపుతున్నాడు. ఆ ముసలోడు అల్లుడు, పెద్దల్లుడు, ఫస్ట్ రంగంలో తీసిన పెద్దల్లుడు, పెద్ద కూతురు అప్పుడు పెళ్లి చూపులు అప్పుడు ఆ తర్వాత వస్తుంది. పెద్ద కూతురు అందరూ వస్తారు, వాళ్ళ మనవాళ్ళు, కూతురు పిల్లకాయలు వాళ్ళు వస్తారు, కొరకు ఇద్దరు కూతురు రారు. అయితే ఇక్కడ ఏం జరిగింది, పప్ప ముహూర్తాలు ఇంకా ఆ పంతులు పెదవిరుస్తాడు. ఇంకా ఆ రోజు ఎక్కడెక్కడ పెళ్ళిళ్ళు చెడిపోయినాయి అని ఆ బ్రోకరు ఈ పంతులు సంభాషణ, అక్కడ పెళ్లి చెడిపోయింది ఈ రోజు పెడితే, ఇక్కడ పెళ్లి చెడిపోయింది ఆ రోజు పెడితే అని పెళ్ళిళ్ళు చెడి పెటాకుల గురించే మాట్లాడుకున్నారు ముహూర్తం శుభకార్యానికి వచ్చి. ఈ ముసలమ్మ మనవరాలు పెళ్లి సందర్భంలో ఇలా జరుగుతుందన్నమాట. అయితే ఆ ముసలోడు భార్యకు దూరం బంధు, ఆయన తమ్ముడు ఎవరు అవుతారు, ఒక అతను ధనవంతుడు, అతను సపరేట్ కారు వేసుకొని వస్తాడు అనమాట. అతను పక్కన లెక్కలు రాస్తూ ఉంటాడు, గణిత శాస్త్రం ఈ ముహూర్తాల గురించి లెక్కలు రాస్తూ ఉంటాడు. ఒక పక్కేమో అతను లెక్కలు వేసుకుంటే తీసేస్తుంటాడు. ఈ ముసలమ్మ కొడుకు అర్థం కాదు. వాళ్ళందరూ ఈ పంతులేమో అన్ని పెటాకుల గురించి మాట్లాడుతాడు, ఈ పంతులు బోకరు, ఈ వచ్చిన వాళ్ళే తమా చూస్తున్నారు. ఈ ముసలమ్మ కొడుకు అంతా కన్ఫ్యూజ్ అయిపోతుంది, ఏం జరుగుతుందో ఎలా జరుగుతుందో అర్థమే కావటం అసలు. మొత్తానికి అంతా గజిబిజిగానే జరుగుతుంది. అంతా అయిపోయింది. ముహూర్తాలు పెట్టుడు ముహూర్తాలు పెట్టారు. అంటే పెట్టుడు ముహూర్తాలు తెచ్చిపెట్టి పుట్టుడు కష్టాలు, పేరు బలాలు కలవకుండా ఇంకా ముహూర్త బలమైన కలిస్తే నిలబడిదిలే అనే లెక్కలు ఆ పంతులు పేరు బలం కలవకపోయలేదు, డేటా బర్త్లు గురవలేదు, ఇంకా లేని ఆఖరి ముహూర్త బలమైన కుదిరిద్దని ఆదివారం రోజు ముహూర్తం పెడతారు. ముహూర్తాలు ఇప్పుడు దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, పిల్లల జాతకాలు కలవకుండా పెళ్ళిళ్ళు చేయకూడదు, చేస్తే ఇలాగ అయిపోద్ది అనమాట. అంతన ముహూర్త బలం పెట్టారు, ఇంకా భోజనాలన్నీ చేశారు. అయిపోయిన తర్వాత ఈ ఆయాసం ఉపసంతో ఉన్న ముసలామ, అంటే పెళ్లి కొడుకు అమ్మ, పూర్తి అనారోగ్యం అనమాట. అన్ని ఆపరేషన్లు, ఆయాసం, ఉబ్బసం అన్నీ బుస్స బుస్స అని బుస్స కొడుతుంటుంది. ఆమె అప్పుడు దాకా మౌనంగా శాంతంగా ఉన్న వ్యక్తి ఒక్కసారిగా ఇంకెక్కడికి పోతారు ముహూర్తాలు అయినాయి కదని చెప్పి ఇంకా పెత్తనం చేయడం మొదలుపెట్టింది. అమ్మాయి ఆ రూమ్లో పెట్టుకున్నారు పెళ్లి కూతుర్ని. ఇప్పుడు మన అబ్బాయికి ఏం పెడతారో తెలుసుకుందామని గట్టిగా వచ్చారు. అప్పుడు దాకా అమాయకంగా ఉండి ఇంక ఈ ముసలోడు అప్పుడు దాకా సైలెంట్గా ఉన్నోడు ఇక భోజనం చేసి వచ్చి ఇంకా తత్త తత్త లేచి, ఇప్పుడు దాకా నేను మాట్లాడలేదు, మా అబ్బాయికి మీరేం పెడతారు అన్నాడు. అదేందయ్యా ముందుగానే చెప్పాం కదా, మా అమ్మాయికి 5 సవర్ల బంగారం పెడతాం, 2 లక్షలు డబ్బులు ఇస్తాం, మీరే పెళ్లి చేసుకోండి, ఇంకా మాకేం సంబంధం లేదు, మా దగ్గర ఆ శక్తి సమాజాలు లేవు, మేము ఒక 10 మంది 15 మంది వస్తాం అని చెప్పాం కదా, మీరు అన్నిటికీ ఒప్పుకున్నారు కదా, ఇప్పుడు మళ్ళీ మీ అబ్బాయికి పెట్టే మెలికేంది అని ఈ ముసలమ్మ కొడుకు అడుగుతాడు. ఈ ముసలమ్మ కొడుకు అడిగినప్పుడు ఈ ముసలమ్మ కొడుకుతో సపోర్ట్ ఎవరు మాట్లాడాలి. అప్పుడు పంతులు ఏమంటాడంటే, నేను ముందే చెప్పాను ఇలాంటివి ఉంటే ముందే మీరు మాట్లాడుకోండి అని, ముహూర్తాలు అయిపోయిన తర్వాత ఇలాంటివి మాట్లాడుకోకూడదు, ముహూర్తం పెట్టిన తర్వాత ఇలాంటి గొడవలు జరిగి పక్కకు పోకూడదు, నేను ముందే చెప్పా కదని వాళ్ళ తరపు పంతులైనా అతను ఉన్నదన్నట్టు మాట్లాడతాడు. అప్పుడు ఈ ముసలమ్మ అక్క కొడుకు కానీ, ఈ ముసలమ్మ అదే ఈ అమ్మాయి వాళ్ళ అమ్మమ్మ తాత కానీ, పెళ్లి కూతురు అమ్మమ్మ తాత కానీ, అంటే ముసలమ్మ కొడుకు అత్తమ్మ కోడలు వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళు కానీ, ముసలమ్మ అక్క కొడుకు కానీ, ఈ ఎవ్వరు అక్క కూతురు కానీ ఎవ్వరు మాట్లాడరు. కాకపోతే ముసలమ్మ అక్క అల్లుడు మటుకు నిజాయితీపరుడు. ఈ తెలివి ముందే ఉండాలయ్యా మీకు, ముహూర్తాలు పెట్టుకుని భోజనాలు అన్నీ చేసి పప్పన్నాలు చేసిన తర్వాత మీరు ఇప్పుడు ఇటు లిటికేషన్ పెట్టేది అని ఒక మాట అడుగుతాడు. బేష్, అతను ఒక్కడే మాట్లాడాడు నిజాయితీగా. ఇంకా ఆ తర్వాత వాళ్ళ ఆవిడ అతను గెలటమో గెలిచడం మనకెందుకు లేదు, వీళ్ళందరూ గమనించి నీకెందుకంటే అతను సైలెంట్ అయిపోయింది. కానీ అతను మటుకు ముసలమ్మ అక్కలుడు మటుకు నెంబర్ 1, అతను మెచ్చుకోవచ్చు ఆ విషయంలో. ఇదంతా ముందు అవడు ముసలాయన అల్లుడు ముందు చెప్పాడు కదా, మా మామయ్య మీరు ఎట్ట చెప్తే అట్టంటాడు, మీరు ఎట్ట చెప్తే అట్టంటాడని. ముసలాయన అల్లుడు అంటే పెళ్ళికొడుకు బావ, పెళ్ళికొడుకు బావ పోయి కిటికీలు పోయి తొంగి చూస్తుంటాడు తమాషా, సిగరెట్ కాల్చుకుంటా. పెళ్లి కొడుకు అక్క మటుకు దర్జాగా నటిట్లో కూర్చుంటుంది అమ్మ అక్క, వాళ్ళ పవర్స్ వచ్చేసింది అప్పుడు దాకా. అప్పుడు దాకా ఇది ఇరుకోనని చెప్పేమో వీళ్ళు పిల్లని ఇవ్వరని చెప్పి సైలెంట్గా ఉంటారు. ఒక్కసారిగా వాళ్ళ పవర్స్ వచ్చి కాలు మీద కాలు వేసుకుని దర్జాగా మా అబ్బాయికి మా తమ్ముడికి ఏం పెడతారు, మా అబ్బాయికి ఏం పెడతారు అని పెళ్లి కొడుకు అమ్మ, పెళ్లి కొడుకు అబ్బ మీరేం పెడతారు చెప్పండి ముందు మాట్లాడుకోలేదు. అప్పుడు ఇదే ఈ అన్యాయము, ఇంత అన్యాయం ఏంది నాకు అర్థం కాలేదని చెప్పి ఈ ముసలమ్మ కొడుకు అడిగితే, అంతలోకి ముసలమ్మ అక్క కొడుకు ఈ ముసలమ్మని అంటే ముసలమ్మ మనవరాలు పెళ్లి సందర్భమే కదా, వాళ్ళ అక్క కొడుకు ఏం చేస్తాడంటే ముసలమ్మని చిన్నగా బయటకు తీసుకెళ్తాడు. చిన్నమ్మ నువ్వు రా, నువ్వు ఇక్కడ ఉండకూడదు, ఎందుకంటే నువ్వు ఇక్కడ ఉన్నావంటే నువ్వు దబక్కన ఏదైనా మాట్లాడితే ఆగిపోయింది, ఆగిపోయిందంటే నీ కొడుకు దెబ్బతిండి అనే ఆలోచన వాడిది. చిన్నగా పిన్నమ్మని బయట లాక్కొని వెళ్తాడు. వీడిని బుట్టలో వేసేస్తున్నారు వాళ్ళు, వీడు బుట్టలో పడిపోయాడు, వాళ్ళ ట్రాప్లో పడిపోయాడు అని ముసలమ్మ చెబుతున్నాడు. ఈ ముసలమ్మ అడగబల్లా, ఒరే వాడు నీ తమ్ముడు రా, నా మనవరాలు పెళ్ళిరా ఇది, నా కొడుకురా మోసపోతున్నాడు ముసలమ్మ అడగద్దు. ముసలమ్మ ప్లాన్ ఏందో నాకు అర్థం కాదు. సొంత కొడుకు, సొంత కడుపును పుట్టిన కొడుకు, ఆ కొడుకు పుట్టిన పిల్ల మనవరాలు, మనవరాలు జీవితం పాడైపోద్దని తెలియాలిగా. మాట అందరి మీద నోరేసుకుని ఎగిరే ముసలమ్మ అక్క కొడుకు చెప్పిన మాటని సైలెంట్గా బయటికి వెళ్ళిపోయింది. ఆమె ఎందుకు బయటికి వెళ్ళిందో, ఆ దుర్బుద్ధి ఎందుకు పుట్టింది ఆమెకి? మరి పెద్ద మనుషులుగా వచ్చిన ముసలమ్మ అక్క కొడుకు ధనవంతుడైనా, ధనవంతుడు పలుకుబడి కలిగిన వ్యక్తి ఎందుకు మాట్లాడలేదు, నోరు సైలెంట్గా ఎందుకు పిన్నిని పక్క లాక్కొని పోయాడు? మరి వాళ్ళ అక్క వచ్చి వాళ్ళ అక్క కూడా సైలెంట్గా ఎందుకు పోయింది పక్కకి? కాకపోతే వాళ్ళ ముసలమ్మ అక్క రాలేదు, అక్క కొడుకు కోడలే వచ్చారు. మరి వాళ్ళంతకు ఎందుకు సైలెంట్ అయిపోయారో, ముసలమ్మ అక్క కూతురు ఎందుకు సైలెంట్ అయిపోయిందో, అల్లుడు మాట్లాడితే అల్లుడు నోటిని ఎందుకు నొక్కేశారో అవన్నీ తెలియదు. కానీ ఇంకా ఈ ముసలమ్మ కొడుకు కన్ఫ్యూజ్ అయిపోయి, ఇదేంది బావగారు ఈ అన్యాయం, ముందేమో పెళ్ళి మీరు ఎక్కడ పెళ్ళి మీరే చేసుకుంటామంటే ఓకే అన్నా నేను, ఆ తర్వాత మేము 10 మంది వస్తాం ఎక్కడో ఒకసారి పెళ్లి చేయమన్నారు, ఇప్పుడేమో మాకు బాగా బాగా చేయాలి పెళ్ళి అంటున్నారు, ఆ తర్వాత వచ్చేసి ఆడపిల్లలకు లాంఛనాలు అడుగుతున్నారు, ఆ తర్వాత వచ్చేసి ఇప్పుడు మీ కొడుకు మళ్ళీ ఏదైనా సొమ్ము చేయించమన్నారు, ఇప్పుడు మా దగ్గరే ఆడని డబ్బులు, మీరు ఇందాక 5 లక్షలు అని చెప్పి చెప్పమనేది నిజం చేస్తున్నారు. ఏంటంటే నేను నిజం చేసేది ఏంది, 5 లక్షలని మీరు ముందు చెప్పారు కదా అదే కదా అంటాడు. ముసలమ్మ కొడుకు అప్పుడు ఆశ్చర్యపోయి ఇదేమయ్యా ఇవన్నీ ఏమైనా బోకర్ని అడిగితే బోకర్ సైలెంట్గా పక్కకి వెళ్ళిపోతాడు. అంటే అంటి ముట్టినట్టుగా పక్క పక్కన తిరుగుతున్నారు వాళ్ళ పెద్దల్లుడు కానీ అతను బోకర్ కానీ పక్క పక్కన తిరుగుతున్నాడు. ఇంకా వాళ్ళ అమ్మటి వచ్చిన ఒక పెద్ద ఆయన ధనవంతుడు ఒక ఆయన, ఆయన లెక్కలు వేసుకుంటున్నాడు. ఆయనకు తెలిసింది ఇది ఎట్ట పెటాకులు అయితే ఆయన ఏదో ఇట్ట లెక్కలేస్తున్నాడు, ఆ డేట్ మ్యారేజ్ డేట్ వేస్తున్నాడు, ఏళ్ళ మీద లెక్కలు వేసుకుంటున్నాడు. ఆయనకు అర్థమైపోయింది. ఆయన రిజల్ట్ ఎట్ట వస్తుందో చూసుకోవడానికి ఆయన తెలిసిన శాస్త్రం ప్రకారం ఒక పెన్ను పేపర్ తీసుకొని ఒక పట్టిక వేసుకొని దాంట్లో లెక్కలు వేసుకున్నాడు. అంటే ఇది ఎట్ట పెటాకులేదని ఆయనకు అర్థమైంది ముందుగా. ఇంకా అంతా అయిపోయింది. ఇక ముసలమ్మ కొడుకు తరఫున ఎవరు మాట్లాడలేదు. అంతా వాళ్ళ అత్త ముసలమ్మ కొడుకు వియ్యపురాలు కానీ వియ్యకుడు కానీ వాళ్ళు ఎవరు మాట్లాడలేదు. సొంత మనవరాలు పెళ్ళైనా మాకేం పట్టిందిలే అని సైలెంట్గా తమా చూస్తూ ఉన్నారు. ఇంకేం చేస్తారు ముసలమ్మ, మనం ఇప్పుడు మన వాళ్ళ తరఫున పెద్దలుగా తెచ్చుకున్న వాళ్ళు మాట్లాడకపోతే ఇంక ఈ పెళ్లి కూతురు తండ్రి ఇంకా న్యూట్రల్ అయిపోయాడు, ఈ పద్మలోకి వెళ్ళిపోయాడు. గట్టిగా మాట్లాడితే వీడు అంతా పెడ అని అంటారని చెప్పి సైలెంట్ అయిపోయాడు. అప్పుడు ఏం చేస్తాడంటే బావగారు సరే మీ అబ్బాయి చేంజ్ చేపిస్తానులే అని చెప్తాడు. అప్పుడు శాంతించి తర్వాత ఎప్పుడో పెళ్ళిన తర్వాత చేపిస్తానులే అని చెప్పి చెప్తాడు. అప్పుడు శాంతించి ఇంకా భోజనాలు చేసుకొని బయలుదేరతారు. బయలుదేరిన తర్వాత ఈ ముసలమ్మ కొడుకు ఇంట్లో డిస్కషన్ జరిగింది. ఇది కరెక్ట్గా లేదు వాతావరణము, క్యాన్సిల్ చేసుకుందాం అనే లెక్కలో బోకருக்கு ఫోన్ చేసి, ఒరే నాయనా వీళ్ళు మాటలన్నీ తేడాగా వస్తున్నాయి, రకరకాలుగా మారుస్తున్నారు మాటలు, క్యాన్సిల్ చేసుకుందాం అని అంటే అదే అట అట అదే అదేం అదేం లేదు అదేం లేదు అదేం లేదు అని అతను మాట తప్పుతాడు. ఇంకా తర్వాత ఈ అమ్మాయికి ఆ అబ్బాయి ఫోను, అమ్మాయి ఫోన్ నెంబర్ అబ్బాయికి ఇస్తారు. ఆ అబ్బాయి అమ్మాయితో మాట్లాడతా, ఇట్లా మీ అమ్మ మీ నాన్న మాట్లాడారు, నువ్వేమో ముందేమో మాకేమి ఇవ్వాల్సిన అవసరం లేదులే అన్నీ నేను చూసుకుంటానంటావు, ఇప్పుడేమి ఇట్లా మాట్లాడుతున్నారంటే అదేం ఉండదులే అమ్మా, మీ నాన్న దగ్గర ఉన్న కాడికి తెచ్చుకో, ఆ తర్వాత నీకు బ్రహ్మాండం చూసుకుంటాను, ఒక కారు కొంటాను, నీకు నెల నెల 10,000 ఇన్కమ్ వచ్చేటట్టు నేను ఏర్పాటు చేసి నీకు నీ చేతిలో ఖర్చులు డబ్బులు పెడతాను, దానికోసం కూడా ఆలోచన చేస్తున్నాను, ఒక బిజినెస్ ఉంది అది నేను చూసుకుంటా, ఇంకొక బిజినెస్లో నెల నెల పెట్టుబడి పెడతాను, దాంట్లో నీకు నెల నెల 10,000 వస్తుంది, ఆ 10,000తో నువ్వు హ్యాపీగా ఉండొచ్చు, రేపు మీ అమ్మ మీ నాన్న పట్టించుకోకపోయినా మేము అందరం ఉండం, మా అక్క వాళ్ళందరూ ఉండారు, నిన్ను నీ కాన్పులు గీనుపులు మంచి చెడ్డంతా మేము చూసుకుంటాం, ఇప్పుడు మీ నాన్న దగ్గర వచ్చిన కాడికి లాక్కొచ్చుకో అని ఈ అమ్మాయికి ఆ అబ్బాయి చెప్తాడు.
ఇది జరిగిన స్టోరీ పప్పన్నాల్లో. ఈ పెళ్ళికి ఈ అమ్మాయి తండ్రి ఆ తర్వాత బోకర్ చేసి క్యాన్సిల్ చేయరా నాయన, ఇప్పుడైతే 30-40 వేల రూపాయలు ఖర్చుతో పోద్ది, మాకు వద్దురా ఈ తలకాయ నొప్పి అంటే, ఇప్పుడు క్యాన్సిల్ చేస్తే అట్టా బాగుండదులే, నేను వాళ్ళకి ఎట్టా ఒకటి చెప్తానని చెప్పి ఆ బోకర్ మాట దాటేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాడు. అంటే ముందుకు పుష్ చేయటం, పక్కకు తప్పుకోవటం, అంటే కన్ఫ్యూజ్లో పెట్టేస్తారు. ఆ తర్వాత ఈ పెళ్లి కొడుకు వాళ్ళ బావ ఫోన్ చేస్తాడు, అంటే ముసలాయన పెద్దల్లుడికి, ముసలమ్మ కొడుకు చేసి, ఏంటయ్యా ఆ రోజు మీ మామయ్య చెప్పినట్టు అంటారన్నావు, ఇప్పుడు ఇట్ట అడ్డం తిరిగాడు, నువ్వేం బయట పోయి కిటికీలో కూర్చొని తొంగి తొంగి చూస్తున్నావు, నవ్వుకుంటా ఉండవు, ఏంటంటే నాకు తెలియదయ్యా వాళ్ళ సంగతి, నేను ఆ రోజే వదిలేశాను, మరి మాకెందుకు చెప్పేవి ఇలాంటి మాటలంటే, అవన్నీ నాకు తెలియదు, ఇక మీరు మీరు చూసుకుని నా సంబంధం లేదు, నేను వాళ్ళ ఇంట్లో నేను మటుకు ఎట్ట చెప్తాను, మీరు మీరు ఒకటి అయిపోయారు కూడా మీరు మీరు చూసుకున్నారు. ఇలా పప్పన్నాల్లో అబద్ధాన్ని నిజం చేస్తాడు. ఏది అబ్బాయి వాళ్ళ నాన్న రిటైర్డ్ ఎంప్లాయ్ నిజం చేసి అమ్మాయిల దగ్గర మాట్లాడుకున్న దానికి మించి పెళ్ళి చేసుకుంటా ఉన్నారు, అది క్యాన్సిల్ అయిపోయింది. ఆ డబ్బులు అమ్మాయిల తండ్రి చేత పెట్టించడానికి ఒప్పందం చేస్తారు. 2 లక్షల డబ్బులు తీసుకున్నారు, 5 సవర్ల బంగారం, మళ్ళీ అదనంగా ఇంకొక మళ్ళీ అమ్మాయికి బుట్టలు గిట్టలు, మళ్ళీ అబ్బాయికి చేయను, మళ్ళీ అదనంగా ఒక 3 సవర్లు బంగారం, మొత్తం 8 సవర్ల బంగారం అయింది. 5 అనుకున్నది 8 అయింది. పెళ్ళి మీరే చేసుకుని 2 లక్షలు ఖర్చు అన్నది ఆ 2 అయింది, మళ్ళీ ఇదే అయింది. ఆ తర్వాత పెళ్ళి కూడా అమ్మాయి తండ్రి చేయాల్సి వచ్చింది. అది ఇంకా పెళ్ళి ఎపిసోడ్ తర్వాత చెప్తాను. ఇంతటితో పప్పన్నాల ఎపిసోడ్ అయిపోయింది. ఇంకా తర్వాత అక్కడి నుంచి డిస్కషన్లు జరుగుతూ ఉంటాయి. ఇంకా వీళ్ళకి అమ్మాయితోటి ఫోన్లో మాట్లాడి వీళ్ళు ఎక్కడ వెనక్కి దొక్కుతారు, మధ్య మాట్లాడద్దు, మీరు మధ్య మాట్లాడద్దు, మధ్య మాట్లాడద్దు అని. ఇంకా అదే పరిస్థితి. పెళ్ళిళ్ళప్పుడు ఇలా మన ముగ్గులోకి దించి ఇలా కన్ఫ్యూజ్ చేసి బంధువులు అయితే వాళ్ళైతే మనల్ని గందరగోళం పట్టిస్తారు. ఇలా మాటలు కానీ తేడా వస్తే అవి ముందుగానే క్యాన్సిల్ చేసుకోవడం బెస్ట్. ఇక్కడ ముసలమ్మ కూడా క్యాన్సిల్ చేద్దామంటే ఆ తర్వాత ఈ బంధువులు వాళ్ళైతే ఎవరైతే పరువు తక్కువైద్దని పరువు పోయిద్దని చెప్పటం వల్ల నిశ్చితార్థం అయింది, పప్పన్నాలు అయిపోయింది అని చెప్పటం వల్ల ఈ ముసలమ్మ కొడుకు గోతిలో పడుతున్నా అని తెలుసు కూడా పోయి గోతిలో పడతాడు. పడే తెలుసు, పద్మవ్యూహంలోకి వెళ్ళిపోతున్న సంగతి తెలుసు, అందరు రౌండ్ అప్ చేసిన సంగతి తెలుసు, కానీ నిస్సహాయ స్థితి. అంటే ముగ్గులకు దించి మూమెంట్లో పెట్టేదాకా ఒక బాగా నమ్మించారు కదా, అలా అలా చేస్తారనమాట. ఇది వాళ్ళు అన్ని రకాల మెలికలు పెట్టినా అమ్మాయి తండ్రి ఎందుకు వెనక తగ్గాడంటే, అబ్బాయికి ఉద్యోగం చేస్తున్నాడు, వాళ్ళ నాన్న రిటైర్డ్ ఎంప్లాయీ, భద్రత ఉంది, సరే వాళ్ళు ఇంకా ఎక్స్ట్రా ఖర్చు పెంచినా కానీ సర్దుకొని పోవడానికి గల కారణం అది. అబ్బాయి తీరా చూస్తే అబ్బాయి ఉద్యోగం అయితే చేయటం లేదు, వ్యసనపరుడు, గాలికి తిరిగేవాడు. తర్వాత వాళ్ళకి ఊరు వాడంతా అప్పులు ఉన్నాయి, ఎక్కడ పెట్టిన అప్పులు. ఆ విషయం మనకి ఎవరు తెలియపరచలేదు, మన వాళ్ళు ఎంక్వైరీ చేసిన వాళ్ళు కూడా, అంటే ఆ ముసలమ్మ కొడుకు ఎవరు చెప్పాల.
వీటిలో ఏ ఒక్క విషయం తెలిసినా ముసలమ్మ కొడుకు క్యాన్సిల్ చేసుకునేవాడు. ఎందుకంటే ముసలమ్మ కొడుకు సపోర్ట్ ఎవరు ఇవ్వలేదు అక్కడ. ఎవరైతే నా వాళ్ళని పిలుచుకుంటాడో వాళ్ళు ముసలమ్మ కొడుకు సపోర్ట్ ఇవ్వాలి. అంటే సపోర్ట్ అంటే ధన సహాయం కాదు, అంటే ఇలా ఎంక్వైరీ చేయమంటే ఎంక్వైరీ చేసి ఆ గోప్యతగా అంతా బాగానే ఉంది అని వాళ్ళ ముసలమ్మకి వాళ్ళ అక్క కొడుకు చెప్పడం వల్ల ఇలా మోసపోవడం జరిగింది. ఈ పప్పన్నాల సందర్భంలో ఇలా వీళ్ళందరూ సైలెంట్గా ఉండడం వల్ల అసలు ఏం జరుగుతుందో ఈ ముసలమ్మ కొడుకు కానీ కోడలకు కానీ మనవడికి కానీ మనవరాలకు కానీ అర్థం కాక సైలెంట్ అయిపోయారు. ఇది ఇట్నే మాట దాటేసుకుంటా మాట దాటేసుకుంటా మధ్యలో డ్రాప్ అవుదామన్నా కూడా ఆ బోకర్ అయితే మాట దాటేస్తా మాట దాటేస్తా పెళ్లి టైంకి ఆ బోకర్ కూడా రాడు, తప్పించుకొని పోతారు. ఇంక దీన్ని బట్టి చూడండి ఎంత మోసమో. ఇలాంటి మోసాలు జరుగుతుంటే పెళ్ళిళ్ళ విషయంలో క్లారిటీగా పిల్ల తండ్రి నిజాయితీగా ఏదైనా వాళ్ళ మాటలు తేడా వచ్చినప్పుడు ఆ రోజే క్యాన్సిల్ చేసుకుంటే బెస్ట్. ఆ ముసలమ్మ కొడుకు స్టోరీ చూస్తే అట్లా క్యాన్సిల్ చేసుకోవాలి. పైగా బ్రోకర్ల మీద పూర్తిగా డిపెండ్ అవ్వకూడదు, బంధువుల మీద డిపెండ్ అయినా ఇదే పరిస్థితి అయితే. ఇలా వాళ్ళ ఆశలు చెప్తారు, ఇది ఈ కథకి అంత ఆస్తులు ఉండే, ఇంత ఆస్తులు ఉండే, ఎక్కడ ఇల్లు ఉండే, ఇక్కడ వాకిలు ఉండే, ఆ పెన్షన్ ఈ పెన్షన్ అన్నీ ఉన్నప్పుడు సాధారణమైన కుటుంబంలో వాళ్ళు వస్తున్నారంటే అప్పుడే ఈ ముసలమ్మ కొడుకుకి అర్థమైపోయింది. కానీ ఏం చేస్తాం, వాళ్ళు ఆ పిల్లవాడు అమ్మకి అనారోగ్యం, ముగ్గురు ఆడపిల్లలు కాబట్టి ఎవరు పిల్లని ఇవ్వటం లేదనే ఆలోచనలో ఈ బ్రోకర్ చెప్తారు, ముగ్గురు ఆడపిల్లలని ఇవ్వట్లేదని. అది కూడా ఒక లాజిక్ ఏనని ఆలోచన చేసుకొని సరే అమ్మాయి భవిష్యత్తు రాబోయే రోజుల్లో బాగుంటుందిలే, ఎంప్లాయ్ కాదా ఎంప్లాయ్ కొడుకుని బాగా పెంచుంటాడులే అని మోసపోయారు. ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే తండ్రి గవర్నమెంట్ ఎంప్లాయ్ అయితే పిల్లలు బాగుంటారు అనేది 100కి 50% కూడా బాగుంటారు, 50% బాగుంటారు. కొన్ని ఉన్నతమైన సామాజిక వర్గాల్లో వాళ్ళు బాగుంటారేమో కానీ మిగతా సామాజిక వర్గాల్లో చాలామంది బేవర్స్గానే తిరుగుతారు. ఇది ఇలా బేవర్స్ వాళ్ళు బేవర్స్గా వాళ్ళు బుల్లెట్ బండ్లు వేసుకొని అట్టాడి తిరిగారని చెప్పి, వాళ్ళ నాన్న ఎంప్లాయ్ అని చెప్పి ఆ అబ్బాయికి సక్రమంగా ఉద్యోగం ఉందో లేదో తెలుసుకోకుండా పిల్లల్ని ఇస్తే బోల్తా పడతారు. ముసలమ్మ మనవరాల జీవితం మాదిరిగా జీవితాలు నాశనం అయిపోతాయి. ఆ తర్వాత చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకుని ఏం చేస్తారు, జీవితాలు పాడైపోయిన తర్వాత. ఇది చాలామందికి ఉపయోగపడుతుందని ఈ వీడియో చేస్తున్నా. ఇది ఈ కథలో ముఖ్యమైన ట్విస్ట్.